మీలో ఎంతమంది తెలుసో చెప్పండి. దీన్ని టేబుల్ కామిని అంటారు. ఇది చూడడానికి బాన్సాయి మొక్కలా ఉంటుంది. మీకు కొంచెం దూరం నుంచి చూపిస్తాను చూడండి. చూడడానికి బాన్సాయి మొక్కలా ఉంటుంది. చాలా గుబురుగా చిన్న ప్లాంట్లా ఉంటుంది. అంటే పెద్ద వృక్షం చిన్న మొక్కలా ఫోటో తీస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఈ కిందన చూసారు కదా, మనకి వేర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏమైనా ఇలాంటి ఆకులు అలాంటివి ఉంటే ఎప్పుడైనా తీస్తూ ఉండాలి. దీనికి చిన్న చిన్న లిల్లీ ఫ్లవర్స్లా పోతూ ఉంటాయి. మనము అవి చాలా మంచి స్మెల్ వస్తాయి. మీకు ఫ్లవర్స్ వచ్చాక మళ్ళీ మీకు లైవ్ చేసి చూపిస్తాను. దీన్ని మనకి దీని సంరక్షణ ఎలా చేయాలంటే వారానికి టూ టైమ్స్ వరకు మనము దీనికి వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ కూడా వేయనవసరం లేదు. కిందంతా మనకి మట్టి దగ్గర బాగా చెమ్మ చెమ్మగా ఉండాలన్నమాట. చూసుకుంటూ ఉండాలి. ఇలా తడి తడిగా ఉంటే వాటర్ వేయనవసరం లేదు. బాగా డ్రైగా ఉంటే మాత్రం వేసుకోవాలి. మొక్క చూడడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న లిల్లీ ఫ్లవర్స్లో వస్తాయి. అవి కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి. ఇది ఇండోర్ ప్లాంట్ లాగా మనము వాడుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది పెద్ద కుండీలో వేయాలంటే కనుక ఇది తీసేసి డైరెక్ట్గా పెద్ద కుండీలో వేసేసుకొని పెంచుకోవచ్చు. అందులో కూడా పెరుగుతుంది. చూడడానికి చాలా బాగుంది కదండి. ఇది నేను న్యూ ఇయర్ రోజున తీసుకున్నాను ఈ మొక్క. ఎందుకంటే న్యూ ఇయర్కి నాకు మెమొరబుల్గా ఉంటుందని. నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచడం కానీ దాని కేర్ కానీ చాలా ఇష్టము. అందుకు నేను ఈ మొక్క అయితే తీసుకున్నాను. చూడడానికి చూడడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, కింద మనకి ఇలా ఉంటాయి రూట్స్. మీరు ఇండోర్ ప్లాంట్లో మనీ ప్లాంట్ అవి చూసుంటారు. దీన్ని కూడా ఎక్కడైనా మీకు మొక్కలు అమ్మే చోట తీసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత గుబురుగా ఉందో మొత్తం. ఇదేదో ప్లాస్టిక్ లీవ్స్లా కనిపిస్తుంది కానీ ఇది రియల్ రియల్ అండి ప్లాంట్. మనకి ఇండోర్ ప్లాంట్స్లో అయితే చాలా రకాలు ఉంటాయి. ఇది మనీ ప్లాంట్ కానీ దీన్నైతే టేబుల్ కామిని అంటారండి. బాన్సాయి మొక్కలా ఉంటుంది. స్నేక్ ప్లాంట్ కానీ పీస్ లిల్లీ కానీ ఇలాంటివి ఏమైనా మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఆక్సిజన్ని కూడా ప్యూరిఫికేషన్ చేస్తూ ఉంటుందండి ఇది. నెక్స్ట్ ఏంటంటే ఇది మనకి వాస్తు ప్రకారం కూడా చాలా మంచిది. తూర్పు ఉత్తరం ఎటు సైడ్ అయినా పెట్టుకుంటే చాలా మంచిదంట ఇది. నేనైతే దేవుడు మందిరం పైన పెట్టానండి దీన్ని. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనేసి. చూసారు కదా, ఇది కావాల్సిన మనము ఇలాగ వేరుతో తీసేసి పెద్ద కుండీలో కూడా వేసేసుకోవచ్చు. పెద్ద కుండీలో కూడా వేసుకుంటే చాలా బాగా మనకి పెద్ద ఒక ఎనిమిది అంగుళాల వరకు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలో తెలియట్లేదు అంటే కనుక ఈ మొక్క అయితే ప్రిఫర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇంట్లోని. దీనికి ఎక్కువ మనం కేరింగ్ కూడా ఏం తీసుకోని అవసరం లేదు. వారానికి వన్ టు టూ టైమ్స్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి నెక్స్ట్ ఏంటంటే దీనికి కొన్ని రోజులకి వైట్ ఫ్లవర్స్ చిన్న చిన్న లిల్లీ ఫ్లవర్స్లా వస్తాయండి ఇక్కడిక్కడ. ఆ ఫ్లవర్స్ వచ్చాక కూడా మీకు ఫోటో అయినా నేను పోస్ట్లో పెడతాను, లేకపోతే లైవ్ ఇచ్చి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మంచి స్మెల్ వస్తుందంట ఆ ఫ్లవర్ అయితేని, వైట్ లిల్లీలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మొక్క గురించి మీకు ఏమైనా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. చూసారు కదా, మొక్క కూడా చాలా బాగా మనకి ఇలాగా వచ్చింది. ఈ వంటల ఛానల్లో మొక్కల గురించి చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? డైరెక్ట్గా వంట అయితే లైవ్లో చూస్తుంటే చాలా టైం పట్టేస్తుంది. అంటే నేను ఇండోర్ ప్లాంట్స్ గురించి ఫస్ట్ లైవ్ ఇస్తున్నానండి. నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ మొక్క గురించి మీకు చెప్దామనేసి నేనైతే ఇలాగా వీడియో తీస్తున్నాను. చూసారు కదా, ప్లాంట్స్ అయితే ఇలాగుంటుంది. కిందన కూడా చూపిస్తాను చూడండి మనకి ఎలాగొస్తుందో. చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా, యానివర్సరీ ఫంక్షన్ కానీ, బర్త్డేస్ కానీ, ఏమైనా ఏ వాళ్ళు ఏమైనా స్పెషల్ డే సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఈ ప్లాంట్ గిఫ్ట్ చేస్తే వా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ప్లాంట్ చూస్తుంటే తెలిసింది కదా, చాలా బాగుంది. న్యూ ఇయర్స్కి కూడా చాలామంది ఈ టేబుల్ కామిని మనకి గార్డ్ అక్కడ నర్సరీలో అయితే చాలామంది తీసుకున్నారండి గిఫ్ట్గా చేయడానికి న్యూ ఇయర్ సెల్ సెలబ్రేషన్స్లోని. చాలా బాగుంటుంది ప్లాంట్ అయితేని. ఇంకా దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. టేబుల్ కామిని ఉంటుంది, పీస్ లిల్లీ అని ఒకటి ఉంటుందండి. పైన వైట్ ఫ్లవర్ ఉంటుంది, చిన్న ఫ్లవర్ లాగా పొడవుగా పూస్తుంది. ఆ ఫ్లవరు అదొకటి బాగుంటుంది. మనం ఇండోర్ ప్లాంట్స్ గురించి చెప్తే కనుక ఇండోర్ ప్లాంట్స్లో పీస్ లిల్లీ ఒకటి, ఈ టేబుల్ కామిని ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి. నెక్స్ట్ ఏంటంటే స్నేక్ ప్లాంట్. స్నేక్ ప్లాంట్ కూడా మనకి ఆక్సిజన్ అయితే ప్యూరిఫై చేస్తుందండి. ఇంట్లో ఉంటే చాలా మంచిది. నెక్స్ట్ అరేబియా అనే ఒక ట్రీ కూడా ఉంటుందండి. అది కూడా ఏంటంటే దోమలు రాకుండా మనకి ఇంట్లోకి చాలా హెల్ప్ అవుతుంది. అది కూడా దొరికితే కనుక నేను కొని మీకు చూపిస్తాను. అది కూడా ఇండోర్ ప్లాంట్గా చాలా మంచిది. చూసారు కదా, ఇలాగా మనము ప్లాంట్స్ అయితే తీసుకొని ఇలా ఇండోర్ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇవి అందానికే కాకుండా మనకి చాలా యూజ్ ఉంటుందండి. మొక్కలు ఇలా ఇంట్లో పెట్టుకున్న వాటికి కూడా చాలా రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం ఏంటో అందంగా పెట్టుకుంటాం అనుకుంటాం కానీ ప్రతి ట్రీకి ఖచ్చితంగా మెడికల్గా కానీ లేకపోతే సైంటిఫిక్గా కానీ చాలా వాల్యూస్ ఉంటాయి. అందుకు నేను ఈ టేబుల్ కామిని గురించి చెప్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ అయితే. చూసారు కదా ప్లాంట్ ఎంత అందంగా ఉందో. ఇలాగా మనకి ఇంకా చాలా పెద్ద పెద్ద వాటిల్లో కుండీల్లో కూడా అక్కడ అమ్ముతున్నారండి. నర్సరీలో పెద్ద పెద్ద కుండీల్లో కూడా అమ్ముతున్నారు. ఇంకా కొంచెం సైజు అంటే ఇంత పై వరకు ఉంది. నేనైతే చిన్నది తీసుకున్నాను. దీన్ని ఒకవేళ ఇది బాగా పెద్దదవుతే కనుక వేరే దాంట్లో వేసుకుందాం అనేసి నేనైతే తీసుకున్నాను. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి చూసారు కదా, చాలా డెలికేట్గా ఉంటాయి. ఇలా అంటేనే అవి వచ్చేసేలా ఉంటాయి అన్నమాట. ఎండిపోతే కనుక వాటికి అయ్యే రాలిపోతాయి. ఇవన్నీ అవే. కింద చాలా తేమగా ఉందండి. తేమగా లేకపోతే నేను మళ్ళీ దీనికి వాటర్ వేసి, అంటే వాటర్ అంటే వీక్కి వీక్కి వన్ టైం వేసుకోవచ్చు, లేకపోతే టూ వీక్స్కి టూ టైమ్స్ వేసుకునేలాగా, లేకపోతే మనకి టైం లేదు అంటే కనుక మనం వేరే చోటుకి వెళ్ళిపోతామంటే కనుక టూ వీక్స్కి ఒక్కసారైనా ఖచ్చితంగా దీనికి వాటరింగ్ అయితే చేయాలి. చాలా బాగుంటుంది ఈ మొక్క. చూసారు కదా, మీరు ఇండోర్ ప్లాంట్స్ ఏమైనా తీసుకోవాలంటే కనుక ఈ మొక్క తీసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని పేరు టేబుల్ కామిని అంటారు. మీరు నర్సరీలోకి వెళ్ళి ఈ మొక్క మీకు కనిపించకపోయినా నర్సరీలో వాళ్ళైనా టేబుల్ కామిని అనేసి పి ఉంటుందంట కదండి, వాళ్ళని అడిగితే వాళ్ళే ఇస్తారు. చాలా బాగుంటుంది. దీనికి ఇంకా చాలా నేమ్స్ కూడా ఉన్నాయి. మనం టేబుల్ కామిని అంటే వాళ్ళే ఇచ్చేస్తారు. మనీ ప్లాంట్స్ ఉంటాయి, మనీ ప్లాంట్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనము ఇండోర్గా ఏ మొక్క పెట్టుకున్నా దానికి ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దాంట్లోంచి ఈ మన స్నేక్ ప్లాంట్ ఆక్సిజన్ ఎలా ప్యూరిఫై చేస్తుందో సేమ్ ఇది కూడా ఆక్సిజన్ని అలాగే ప్యూరిఫై చేస్తుంది. ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంటండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ ట్రీ అయితే మీరు నేనైతే సజెస్ట్ చేస్తాను, ఈ ట్రీ ఖచ్చితంగా ఉండాలి. పేరు కూడా విచిత్రంగా ఉంది కదండి, టేబుల్ కామిని కదా. దీనికి ఆకులు అవి కింద పడిపోయినాయి, ఇవన్నీ మనము తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇలా తీసేస్తే కిందంతా మట్టే ఉంది చూసారు కదా. ఇలాగా ఇదంతా చెమ్మగా ఉందన్నమాట. మీకు ఏమైనా డ్రైగా ఉంటే కనుక వాటర్ వేసుకోండి. ఇదిగో చూసారు కదా, లోపల దిగుతుంది చెయ్య. నేను ఇది దీనికి వాటర్ వేసి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుందండి, ఇంకా చెమ్మగానే ఉంది. నేను ఇప్పుడు అప్పుడే వేయనండి, ఒక ఫైవ్ డేస్ వరకు దీనికి వాటర్ అయితే వేయను. మనము ఏమైనా వేరే ఊరికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒకసారి వాటర్ వేసి వెళ్ళిపోతే ఒక టూ వీక్స్ వరకు దీనికి ఏమీ డోకా అయితే ఉండదు. కాబట్టి మనం దీన్ని ఎటువంటి భయము లేకుండా పెంచుకోవచ్చు. దీనికి ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. రూట్స్ దగ్గర డ్రైగా ఉన్న ఆకులు కానీ ఏమైనా పడిపోయినా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మొక్కకి మనకి ఇంక మొక్క ఈ ఎల్లోగా ఆకులు ఏమైనా మారిపోతే కనుక అవి తీసేసండి. అలాగ ఉంటే కనుక ఖచ్చితంగా మొక్కకి మనకి సరిగ్గా సరిగ్గా కేరింగ్ ఇవ్వట్లేదనేసి అప్పుడు మొక్క ఏమవుతుందంటే ఎల్లో ఎల్లోగా అయిపోయి ఆకులన్నీ మనకి మొత్తము పాడైపోతుందండి. మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి. ఏం ప్లాంట్, దీని పేరు టేబుల్ కామిని అంటారండి. టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, ఎక్కడైనా మనకి మంచిగా వంటగదిలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి మొక్క. ఇంకా చూసారు కదా, ఇది టేబుల్ కామిని అంటారు. చూస్తుంటేనే మంచిగా ఇలా పట్టుకుంటేనే తెలుస్తుంది కదా ఇది ఎంత అందంగా ఉంది ఇలా గుబురుగాని. మనము నెక్స్ట్ ఏంటంటే ఏమైనా ఫోటో షూట్స్ చేసినా కానీ పక్కన ఫొటోస్ దిగాలన్నా పక్కన ఇలాంటి మొక్క ఉంటే చాలా అందంగా ఉంటాయి. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. చాలా అందంగా కనిపిస్తుంది ఫొటోస్ కూడాని. చూసారు కదా, ఈ మొక్క ఇలా ఉంటుందన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంది. నేనైతే ఇది కాకినాడలో తీసుకున్నానండి, ఒక నర్సరీలో తీసుకున్నాను. చాలా మంచిగా ఉంటుంది. దీన్ని అయితే టేబుల్ కామిని అంటారండి. ఏం ప్లాంట్ అంటున్నారు కదా, దీన్ని టేబుల్ కామిని అంటున్నారు. హ్యాపీ బర్త్డే నాదైతే బర్త్డే అయితే కాదండి, మామూలుగా నేను ఫస్ట్ లైవ్ ఇస్తున్నాను, మీతో ఇంట్రాక్షన్ అవుదామని. అసలు ఇది నేను న్యూ ఇయర్కే తీసుకున్నాను. న్యూ ఇయర్కి తీసుకున్నాను, చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు ఆ రోజు కుదరలేదు, అందుకే ఈరోజు చూపిస్తున్నాను. న్యూ ఇయర్ స్పెషల్ లైవ్గా పెడదాం అనుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే నా ఛానళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే నా రెసిపీస్ అవి చూస్తున్నారు. చాలామంది రీచ్ అవుతుంది కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చాలా తక్కువ అండి. నెక్స్ట్ ఏంటంటే వీడియోస్ వెళ్తున్నాయి కానీ ఒక్కొక్క వీడియోస్ అయితే వెళ్ళట్లేదు. నేనైతే ఒక టూ ఇయర్స్ నుంచి ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను కానీ దానికి మంచి రిజల్ట్ అయితే ఇంకా రావట్లేదు. మీ సపోర్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ మంచిగా మానిటైజేషన్ అవుతుంది.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక, ఈ లైవ్ చూస్తుంటే కనుక చాలా thanks అండి మీ అందరికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు. ప్రతి వీడియో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు చూడటం వల్ల మాకు వాచ్ టైం పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆ లైక్ చేయడం వల్ల అందరికీ ఆ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అందువల్ల నెక్స్ట్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. నేను ప్రతి వీడియో ఖచ్చితంగా మీకు డీటెయిల్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను. అందువల్ల మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాట టేబుల్ కామిని మాట. నెక్స్ట్ నేను మళ్ళీ లైవ్ ఇస్తానండి. అందులో కొన్ని నేను మీషో ఐటమ్స్, అంటే నేను మీషోలో ఈ మధ్య కొత్తగా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఆ ఐటమ్స్ మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చాలా తక్కువ కాస్ట్కి వచ్చేసినాయి నాకు అవి. చాలా చాలా మంచి రీజనబుల్ రేట్స్తోని నేను మళ్ళీ ఇంకో టూ డేస్లో మీకు ఖచ్చితంగా అది కూడా లైవ్ చేసి చూపిస్తాను. మీకు ఖచ్చితంగా ఐటమ్స్ నచ్చుతాయి. ఎక్కడ దేవుడి దగ్గర పెట్టుకునే ఐటమ్స్ కానీ అవి కూడా చాలా అంటే త్రీ హండ్రెడ్ బిలోవే నేను తీసుకున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా మీరు కూడా నా వీడియోని, నా లైవ్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మాట. ఇది టేబుల్ కామిని మొక్క. దీని గురించి అయితే నేను వివరంగా మీకు చెప్పాను అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇంట్లోకి ఈ ప్లాంట్ తీసుకోవాలంటే కనుక తీసుకోండి. కొంచెం చూడడానికి బాన్సాయి మొక్కలా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నాను. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thanks for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.